మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. కరీంనగర్ జిల్లా జమ్మికుంట మున్సిపాలిటీ పట్టణంలో మెదరవాడ ఇరవై ఒకటో వార్డులో కల్వర్టు పనులకు శంకుస్థాపన చేశారు జమ్మికుంట మునిసిపల్ ఛైర్మన్ తక్కళ్లపల్ల రాజేశ్వరరావు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు కౌన్సిలర్ దయాల శ్రీనివాస్, వార్డు అధ్యక్షుడు ఖాదీర్, సత్యం, అక్బర్ షా, రామ్దాస్, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
జమ్మికుంట మున్సిపల్ పరిధిలో మెయిన్ రోడ్లో దాదాపుగా టౌన్లో ఎక్కడ కూడా బొందలు ఎక్కడ ఉన్నాయో అవన్నీ కూడా పూడుస్తూ ఉన్నాం. అందులో భాగంగా మెయిన్గా బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ పోయే ఇది ఖాదీ కాంప్లెక్స్ ఏరియాలో ఈ కల్వర్ట్ ఎన్నో ఏళ్ళ నుంచి కూడా మరి ఖరాబ్ అయి ఉన్నది. మా మేదరవాడ వీళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు ఎప్పుడు ఈ కల్వర్ట్ కావాలని మన ఖాదీ కాంప్లెక్స్ వారు, మన మేదరవాడ వీళ్ళందరూ కూడా ఎప్పుడు అడిగేవారు. అందుకొరకే దీన్ని తొందరగా పూర్తి చేయాలనే ఆలోచనతో ఈ కల్వర్ట్ను పూర్తి చేస్తున్నాం. ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న మిత్రుడు కౌన్సిలర్ దయాల శ్రీను, మా వాడ మిత్రుడు కదీర్ గారు, మా
ఖదీర్. అక్బర్.
అక్బర్ బాషా, మా మిత్రులు, మా తమ్ముడు అందరూ కూడా ఇప్పుడు ఎప్పటి నుంచో ఇది కట్టాలనే ఆలోచన ఉండే కాబట్టి మరి తొందరగా పూర్తి చేసే ఆలోచనతో మరి ఇరవై ఒకటో వార్డుల కల్వర్ట్ను కూడా మా సత్యాన్ని అయితే ఎప్పటికీ కల్వర్ట్ కల్వర్ట్ అని అడిగారు.
అక్బర్ షా.
అందుకొరకే ఈ కల్వర్ట్ కూడా తొందరగా పూర్తి చేసే విధంగా పనిచేస్తామని తెలియజేస్తాం.